ఓకే. తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం కలగర గ్రామంలో ప్రజల అవసరాల కోసం శుభకార్యములకు, ఇళ్లలో మెరువులకు గ్రావులు మట్టి సహజమైన ధరకి నామినల్గా పొక్కులైన ఖర్చులు, టాటర్ ఖర్చుల నిమిత్తమే ఇవ్వటం జరుగుతున్నది. 280 రూపాయల నుంచి 300 రూపాయల లోపల తోలించడం జరుగుతున్నది. దీన్ని అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. ప్రజలకు అవసరాల నిమిత్తం లాభం లేకోకుండా ఈ విధంగా తోలించడం జరుగుతున్నది. అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. ఎవరికి ఇందులో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వటం అనేది లేదు. అందరూ ఇప్పుడు వరకే విలేకరులకి డబ్బులు ఇస్తున్నాము, లేకపోతే వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నామని చెబుతున్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఇక్కడికి విలేకరులు మాకు ఎవరికి ఒక్క రూపాయి అవసరం లేదు, రైతులకు ఉపయోగపడేట్టుగా మేలు చేయండి, అందరికీ ఉపయోగపడేట్టుగా అని వాళ్ళే మనకి ఇక్కడికి వచ్చి సహాయం చేస్తున్నారు. ఈ విధంగా తెలియజేయడం జరుగుతున్నది.